ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనము kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 2 మంగళవారం యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 3:40 తర్వాత ఒక వ్యక్తితో మీకు ఇలా జరుగుతుంది. అయితే ఏ వ్యక్తితో ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు kumbhrashi వ్యక్తులకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి kumbhrashi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలని కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా kumbhrashi వారికి ఉంటాయి. వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయో అని చెప్పుకోవాలి. అలా ముఖ్యంగా ఒక సమస్య పరిష్కారం కనుగొనే లోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. దీనికి కారణం వీరి యొక్క జీవితంలో వీరి యొక్క చెడును కోరుకునే వ్యక్తులే అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎప్పుడు ఎప్పుడు కూడా అసూయతో కుళ్ళుతో మిమ్మల్ని చూస్తూ ఉంటారు.
ఓర్వజాలరని అతన్ని కలిగి ఉంటారు. ఆ యొక్క మనస్తత్వం అనేది ఏదైతే ఉందో మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు తెచ్చిపెడుతుంది. ఈ సమస్యలన్నిటికీ కూడా కారణం వారి యొక్క చెడు దృష్టి, చెడు చూపు అని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు దృష్టి నుండి బయటపడడానికి kumbhrashi వ్యక్తులు ప్రతి అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే kumbhrashi వారు మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీరు ఖచ్చితంగా ప్రతిఫలాన్ని కూడా బయట పడగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025 సంవత్సరం సెప్టెంబర్ 2వ తారీఖు మంగళవారం యొక్క దినఫలాలు మిశ్రమంగా ఉన్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం 3:40 తర్వాత ఒక వ్యక్తి వల్ల మీకు ఇలా జరుగుతుంది. అంటే మీకు పరిచయం ఉన్న వ్యక్తి వల్ల మీరు ఒక సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. వారికి సపోర్ట్ చేయని ఉద్దేశంతో ఎవరితో అయినా గొడవకు దిగడం లేదా ఏదైనా పెద్ద సమస్యల్లో చిక్కుకోవడం అలాంటి పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసరమైన వాదాలకు, అనవసరమైన చర్చలకు వెళ్ళే ముందు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. దూరంగా ఉండడమే చాలా ఉత్తమం. ఒకవేళ ఎవరినైనా సరే సహాయం చెయ్యాలి అనుకుంటే సహాయం చేయండి. కానీ అది మీకు చాలా కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ కీడు చేయకుండా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే మీరు ఒకరికి సహాయం చేయాలనుకునే ఉద్దేశంతో మీరు మీకు చెడుని కొని తెచ్చుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఒక వ్యక్తి కారణంగా లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. పోలీసులతో వాగ్వాదానికి జరగవచ్చు. లేనిపోని ప్రమాదాల జోలికి మీరు వెళ్ళవచ్చు. ఇటువంటి పరిస్థితులు ఆ వ్యక్తి కారణంగా మీకు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే ఎవరైనా మీకు పరిచయం ఉన్న వ్యక్తులు వేరే వ్యక్తులు తీసుకుని వచ్చి వారికి డబ్బులు అప్పుగా ఇవ్వమని అడగడం కానీ, లేదా గ్యారంటీ సంతకాలు అడగడం కానీ ఇలాంటి పనులు కూడా చేయవచ్చు. అయితే మీకు పరిచయం ఉన్న వ్యక్తులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో వారి మాట కాదనలేక మీకు పరిచయం లేని వ్యక్తులకు డబ్బు అప్పుగా ఇవ్వడం, షూరిటీ సంతకాలు చేయడం అలాంటి పనులు కూడా మీరు చేయడం ద్వారా లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్న వారవుతారు. అధిక కష్టాన్ని చవి చూసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశాల్లో ఈ యొక్క kumbhrashi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. మిగిలిన అంశాలు వీరికి మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఉంటుంది. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను పోషించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి వ్యాపార జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అంశాలని మీరు ఈ రోజు నేర్చుకోబోతున్నారు. అంటే అది ఏ కారణంగా అయినా కానీ అయి ఉండవచ్చు, కానీ మీకు ఒక కొత్త విషయం తెలుస్తుంది. ఆ విషయం ద్వారా మీరు భవిష్యత్తులో మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి బాగా సమయం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీరు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించిన ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం కూడా భవిష్యత్తులో మీకు శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. వినియోగదారుల్లో మాత్రం చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వినియోగదారుల్లో ఏదైనా వ్యాపారస్తులైనా సరే కఠినంగా దురుసుగా మాట్లాడకూడదు. ఈ విధంగా మాట్లాడారంటే అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో kumbhrashi వారు ముఖ్యంగా వ్యాపారస్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఉద్యోగస్తులకు సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈరోజు దినఫలాల ప్రకారం పై అధికారుల ప్రశంసలు మీకు దక్కుతాయి. చాలా కాలం నుండి మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించడం లేదని మీరు మదన పడుతున్నట్లయితే గనక మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని అయితే ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. అలాగే kumbhrashi వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించిన ఒక ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ ఆఫర్ అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాలి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలనుకునే ముందైనా కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళండి. అప్పుడే మీరు అత్యున్నతమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే kumbhrashi వారు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో ఏదైనా పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయలేక మధ్యలోనే వదిలివేసినట్లయితే ఈరోజు ఆ పనిని పూర్తి చేస్తారు. ఆ పని పూర్తి చేసే విషయంలో ఇది వరకు మీకు ఆటంకులుగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి ఇప్పుడు అనుకూలంగా మారుతుంది. అలాగే కుటుంబ సభ్యుల నుండి, శ్రేయోభిలాషుల నుండి, అలాగే మీ యొక్క స్నేహితుల నుండి కూడా ఆ పని విషయంలో మీకు మద్దతు లభిస్తుంది. వారి యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. అలాగే తోటి ఉద్యోగస్తులతో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతో మీరు గొడవ తీవ్రత పెంచుకుంటారంటే మాత్రం అది మీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కార్యాలయంలో మీకు ప్రశాంతంగా పని చేసుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ గొడవను ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క kumbhrashi వ్యక్తులు పోలీసులతో వాగ్వాదానికి దిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరమని చెప్పుకోవాలి. దూర ప్రయాణాలు చేసేవారికి అపరిచిత వ్యక్తుల వల్ల కొంత కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా సరే మీతో క్లోజ్గా మాట్లాడడానికి ప్రయత్నం చేసినా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క విలువైన వస్తువుల పట్ల, బంగారు ఆభరణాల పట్ల, అలాగే మీ యొక్క డబ్బు పట్ల అప్రమత్తమైనది చాలా అవసరం. ముఖ్యంగా ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణాలు చేసేవారు, రాత్రి సమయంలో ప్రయాణాలు చేసేవారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఈ విధంగా kumbhrashi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఈ రోజు దినఫలాలు మీకు కనిపిస్తున్నాయి. కొంతవరకు అనుకూలమైన ఉన్నప్పటికీ కొంతవరకు ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక వ్యక్తి, అది మీకు పరిచయం ఉన్న వ్యక్తి లేదా అత్యున్నత సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు. అంతకు సహాయం చేయలేని ఉద్దేశంతో మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భాగస్వామ్య పెట్టుబడుల, భాగస్వామ్య ఒప్పందాల, అధికపరమైనటువంటి లావాదేవీల విషయంలో కూడా ఎవరిని పడితే వారిని నమ్మి మీరు ఏది పడితే అది చేయకూడదు. ఇది మీకు చాలా నష్టాలని, కష్టాలని తెచ్చిపెట్టే అవకాశాలు సూచిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో kumbhrashi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరిన్ని అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.